పాస్టర్లకు గౌరవ వేతనం విడుదల చేయడంపై సీఎం చంద్రబాబుకు టీడీపీ క్రిస్టియన్ సెల్ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. పాస్టర్లతో కలిసి thank you CM sir అంటూ టీడీపీ క్రిస్టియన్ రాష్ట్ర అధ్యక్షుడు స్వామిదాస్ ప్లకార్డులు ప్రదర్శించారు. పాస్టర్లకు 7 నెలల గౌరవ వేతనంగా ఒక్కొక్కరికి 35,000 చొప్పున వారి ఖాతాలో జమ అవుతుందని తెలిపారు. గతంలో వైసీపీ పాస్టర్లను ఓటు బ్యాంకుగా వాడుకుని అధికారంలోకి వచ్చాక తీవ్ర నిర్లక్ష్యం చూపిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో అన్ని వర్గాల అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని ధీమా వ్యక్తం చేశారు.
నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడే కానీ పాస్టర్స్ కానీ గౌరవించి ఒక రోజు ముందే, పండగ ఆదివారం అయినా కూడా ఒక రోజు ముందు ఇవ్వాలని, వాళ్ళకు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు జీవో కూడా, ఈ జీవో విడుదల చేశారు. ఈరోజే 8,426 మంది పాస్టర్స్కు ఒక్కొక్కరికి 7 నెలలు, అంటే ఒక్కొక్కరికి 5,000 నెలకు, 7 5 35, 35,000 ఒక్కొక్కరికి అకౌంట్లో రేపు జమ అవుతుంది. అంతేకాకుండా పాస్టర్లను ప్రేమించి నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ గుంటూరు నడిబొడ్డున 10 కోట్లతో కమ్యూనిటీ భవన్, క్రిస్టియన్ భవన్ కట్టించడం జరిగింది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఇదే. ఏదైనా కూడా పాస్టర్స్ ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్క పాస్టర్ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి, ఆయన కుటుంబం బాగుండాలి, నారా లోకేష్ గారు బాగుండాలని ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాం. మరి క్రైస్తవులకు అయితే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఏ సీఎం చేయని పని నారా చంద్రబాబు నాయుడు మా ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు ఎంబడే క్రైస్తవులంతా ఉంటారని ఈ మీడియా పరంగా చెప్తున్నారు.